జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము అరటికాయ ఫ్రై చేసుకుందాం. అది ఎలాగో నేను చూపిస్తాను, మీరు చూసి నేర్చుకోండి, ఓకేనా? అరటికాయలను చిన్న చిన్న అంటే తొక్క తీసి చిన్న చిన్న ముక్కలుగా కోయండి. ఆ కోసిన వాటిని ఉప్పు నీటిలో వేస్తే బాగుంటాయి. అంటే వాటికున్న జిగురు లాంటిది ఆ నీటిలో, ఉప్పు నీటిలో పోతుంది. ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకొని పోపు దినుసులు వేసుకొని జీలకర్ర, ఆవాలు, మీరేమేమి వేసుకుంటారో అవన్నీ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఏంటి కరివేపాకు, మీకు అవి ఏవి అందుబాటులో ఉంటే అవి వేసుకోండి. నేను ఇక్కడ వేయలేదు, నాకు అందుబాటులో లేవు, ఓకేనా? మీ ఇష్టం ఉంటే వేసుకోండి, ఓకేనా? ఉల్లిపాయ మంచిగా గోలనిచ్చి ఆ తర్వాత అల్లం వెల్లుల్లి వేసుకోండి. అల్లం వెల్లుల్లి గోలిన తర్వాత పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత అది కొంచెం అరటికాయ ముక్కలు అందులో వేసుకోండి. నీళ్ళలో నుంచి తీసి అందులో వేసుకోండి. ముందే తీస్తే నల్లబడిపోతాయి, అందుకని, ఓకేనా?
అరటికాయలు సగం మగ్గే వరకు ఉంచిన తర్వాత అప్పుడు కారం వేయండి. ఫస్ట్ ఊరికే మగ్గనివ్వాలి. కొంచెం సేపు కలుపుతూ ఉంటే మగ్గుతుంది. అవి సగం మగ్గినాయి అని తెలిసిన తర్వాతనే కారం వేయండి. ఫస్టే కారం వేయద్దు. కొంచెం సాల్ట్ వేసి మంచిగా కలిపి మూత పెట్టండి. ఉప్పు కారం అంతా పట్టి మంచిగా ఉడుకుతుంది. పూర్తిగా ఉడికింది. ఉడికిన తర్వాత కాస్త ధనియాల పొడి వేసి కొత్తిమీర వేసి దింపేసుకుందాం.